హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను మట్టి బ్యాంగిల్స్ తీసుకున్నానండి. ఎలా ఉన్నాయో చూపిస్తాను. ఎలా ఉన్నాయో మీరు నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పాలి, ఓకేనా ఫ్రెండ్స్? ఇలాగా బ్లూ అను గ్రీన్ తీసుకున్నాను. ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్? బాగున్నాయా? ఒకసారి వేసుకొని చూపిస్తాను నేను ఎలా ఉన్నాయి ఏంటనేది. ఇలాగా బ్లూ గ్రీన్ తీసుకున్నాను. ఎంతైనా మట్టి గాజులు మట్టి గాజులు అందమే వేరు కదండి, చాలా బాగున్నాయి కదా. అలాగే ఇంకా వేరే కలర్ ఏది తీసుకున్నానో చూపిస్తాను. మళ్ళీ లైట్ గ్రీన్, లైట్ ఇలాగ లైట్ కలర్ వస్తుందండి, మెరూన్ కలర్, లైట్ మెరూను. ఇదండి రెండో సెట్. ఇలా టూ కలర్స్ తీసుకున్నాను, ఓకేనా ఫ్రెండ్స్? మళ్ళీ వేరే ఏం తీసుకున్నానో చూపిస్తాను. ఎన్ని కలర్స్ ఉన్నా కానీ మనకి రెడ్ గ్రీన్ అనేది హైలైట్ కదండి. ఎన్ని కలర్స్ ఉన్నా కానీ ఈ గాజులు అందం వేరు. ఎన్ని కలర్స్ తీసుకున్నా సరే ఇవనేది అంత బాగుంటాయి. మా పెళ్ళి టైంలో కూడా ఈ కలరే వేశారండి నాకు, అంత బాగుంటాయి ఈ కలర్ అనేది. ఎన్ని కలర్స్ వచ్చినా రెడ్ గ్రీన్ అనేది హైలైట్. అలాగే నేను స్టిక్కర్ ప్యాకెట్స్ తీసుకున్నాను. ఇదిగోండి, ఇలా మూడు తీసుకున్నాను, మూడు ప్యాకెట్లు తీసుకున్నాను. అలాగే నల్ల పూసల దండ కూడా ఒకటి తీసుకున్నాను. నాకు వచ్చేసరికి రెండు వందల యాభై పడిందండి. ఇలా స్టోన్స్ టైప్లో ఉంది. ఇది నైట్ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలాగన్నీ కనిపిస్తుంది కదా మీకు, ఇలాగంతా స్టోన్స్ టైప్ అండి. వైట్ స్టోన్స్ అను రెడ్ స్టోన్ వచ్చింది. చాలా బాగుంది. లాకెట్ కూడా మీకు కనిపిస్తుంది కదా. బాగున్నాయా ఫ్రెండ్స్ గాజులు? ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్? మట్టి గాజులు సౌండ్ కూడా చాలా బాగుంటుంది కదా. ఓకేనా ఫ్రెండ్స్, ఇవి ఎలా ఉన్నాయో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి friends. Thank you, thank you for watching.